Welcome to tarot divine messages. Dear viewers, me karmics dollars వేసినా సరే మీ విషయంలో వాళ్ళు చేస్తున్న పని జరగట్లేదు, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది జరగట్లేదు అని చెప్పి ఏంజల్ కన్ఫర్మేషన్ చేస్తున్నారండి. అలాగే they are powerless. మీ విషయంలో వాళ్ళకి నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఏమీ కూడా సాధించలేరు, వాళ్ళు పవర్లెస్ అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఈ విషయంలో ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దాం. అండ్ ఎవరు ట్రై చేస్తున్నారు మీ విషయంలో, ఏం జరుగుతుంది మీ బ్యాక్ ఎండ్లో అనేది చూద్దామండి రీడింగ్ ద్వారా, ఓకేనా? వీడియోని లైక్ చేయండి అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ మీ విషయంలో చేస్తున్న క్రిమినల్ యాక్టివిటీస్ అన్నీ కూడా బట్టబయలు అయిపోతున్నాయి, బయటపడిపోతున్నాయి అని దొరికిపోతామేమో అని భయపడుతున్నారంట. ప్రస్తుతం వారి ఎనర్జీ ఎలా ఉంది, ఏం జరుగుతుంది అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఓకేనా? మీకు ఏంజిల్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది చూద్దామండి, ఓకేనా? ఏంజిల్ ఆన్సర్స్ ద్వారా ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన యొక్క కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారికి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు ఏదైనా మనసులో ఒక ప్రశ్న ఉంటే అది కూడా అనుకోండి, ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ప్రస్తుతం వారున్న సిచ్యువేషన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి ఇంకా అదర్వైజ్ కూడా ఆలోచించండి, ఓకేనా? వేరే వేరే దారులు కూడా ఉన్నాయి, వేరే వేరే దారులు కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బెటర్ రిజల్ట్స్ కోసం బెటర్ బెటర్ దారులు దొరుకుతాయి, ఓకేనా? సో వాటిని కూడా కన్సిడర్ చేసుకోండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ప్రస్తుతం ఏం చెప్పాలి, ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్లీజ్ చెప్పండి. మీ లైఫ్లో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ చాలా జరుగుతాయి, బీ ప్రిపేర్డ్ అని చెప్తున్నారండి. మీరు ఎదురు చూడని ఎన్నో మంచి విషయాలు మీ లైఫ్లో జరుగుతాయి త్వరలోనే అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. Don't wait, దేని గురించి కూడా ఆగద్దండి, ఎక్కడ కూడా ఆగొద్దు, ఓకేనా? మీరు చేస్తున్న పని చేసుకుంటూ వెళ్ళిపోండి. అది అయిన తర్వాత చేద్దాం, లేదా అది జరిపిన తర్వాత, లేదా ఈ రోజు ఆ రోజు అనుకుంటే ఎక్కడ కూడా వాయిదా వేయొద్దు, ఎక్కడ కూడా ఆగొద్దు. అండ్ మీరు అనుకున్న పని అనుకున్నట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్, ప్రస్తుతం మన కలెక్టివ్ యొక్క సిచ్యువేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి angels. It is not significant. దేనికి ఏంజిల్? ఏ విషయంలో సిగ్నిఫికెంట్ కాదు, ప్లీజ్ చెప్పండి, ఏ విషయంలో కాదు? మీరే మిమ్మల్ని మీ పరువు తీసి వెనక్కి తిరిగి చూడాలి అని అనుకుంటుంది, అది వాళ్ళ కర్మ, ఓకేనా? అది ఎప్పటికీ కూడా చేయలేరు, స్ట్రాంగ్గా మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరు అని చెప్తున్నారండి. అండ్ మీ విషయంలో మీరు చేయాలనుకుంది చేసి తీరుతారు, ఖచ్చితంగా చేసి తీరుతారు, ఓకేనా?
ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేయడానికి చాలా డబ్బులు ఇస్తున్నారంట. అండ్ వాళ్ళ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ లైఫ్లో దేనిని కూడా ఆపలేరు, క్లియర్గా దేనిని కూడా ఆపలేరు అని ఏంజిల్స్ చెప్తున్నారండి. మీరు స్టక్ అయ్యేలాగా ఎక్కడ కూడా చేయలేరండి, కర్మ అనుభవిస్తారు ఖచ్చితంగా. క్లియర్గా చెప్పేస్తున్నారు ఏంజిల్స్. జడ్జిమెంట్ టైము మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్న వాళ్ళు, జలసీ చూపించి మీరు లైఫ్లో ఎదగకూడదు అని చెప్పి పెండింగ్లు పెడుతున్న వాళ్ళందరికీ కూడా పనిష్మెంట్ అండి. వేగంగా అంటే వేగంగా వాళ్ళు చేసింది వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతుంది. క్లియర్గా కొలబరేషన్ అయ్యి మీ జీవితాన్ని, మీ ఫ్యామిలీలో మెంబర్స్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి ఆఫర్లు ఇస్తున్నారంట. వేరే వేరే వాళ్ళకి కొత్త ఆఫర్స్ ఇస్తున్నారంట. బాధ పెట్టడానికి ట్రై చేస్తున్నారంటండి. బట్ వారికైతే ఛాన్స్ ఏ రకంగా కనిపించట్లేదు. అండ్ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి వెన్నుపోటు వేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఫ్యామిలీ పరంగా రావాల్సిన డబ్బులు రాకుండానో లేదా ఉన్న డబ్బులు కనిపించకుండా చేయడము, ఈ విధంగా వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారండి. మీ ముందు మీకు మంచి ఆఫర్ అని చెప్పి మీ బ్యాక్ ఎండ్లో వాళ్ళు వెన్నుపోటు వేయడానికి ట్రై చేస్తున్నారు. ఐదర్ మీరు ఏదైనా బిజినెస్ పనో చేస్తుంటే మీకు ఆఫర్ ఇవ్వడం, లేదా పార్ట్నర్షిప్కి అడగడం, లేదా ఏదైనా సర్వీస్ అయితే సర్వీస్ అడగడం లాంటివి చేస్తూ మీ వెనక మాత్రం మీకు డబ్బులు పోయేలా చేయడం, లేదా అది ఆసరాగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడం. సో ఈ ఆలోచనలో ఉన్నారండి. నెగిటివ్ ఎనర్జీస్ చేస్తే ఏంటంటే వాళ్ళకు అనుకూలంగా వచ్చేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఆబ్వియస్లీ మీరు చేస్తున్న పనిని ఆపడానికి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి లేవు. అండ్ ఆపడానికి డివైన్ పర్మిషన్ లేదు. మెయిన్గా మీరు ఎవరినైతే నమ్ముతున్నారో వాళ్ళు అలో చేయట్లేదు. మీ పనికి మీ దారికి అడ్డు రావడానికి అలో చేయట్లేదండి. సో మిమ్మల్ని ఆపడానికి వాళ్ళకైతే దారి లేకుండా పోయింది. అందుకని చెప్పి ఆసరాగా తీసుకోవడానికి వాళ్ళు కొత్తగా క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారంట. మీరు ఎటు కదలలేని స్థితిలో చేసేసి మీరు చేస్తున్న పని మీ అంతలో మీరే ఆపేసేలా చెయ్యాలి అనుకుంటున్నారు. దానికైతే మొదలు లేదండి. వాళ్ళు ప్రయత్నించడానికి కూడా అసలు మొదలే లేదు. ఏ రకంగా కూడా ఆ విధంగా చేయలేరు. ఓకేనా? మిమ్మల్ని బాధ పెట్టడానికి అయితే ఛాన్స్ లేదండి. డబ్బులు ఇస్తున్నారంట, మిమ్మల్ని సైలెన్స్ చేయడానికి చూస్తున్నారు. మీ మాట నోట్లోంచి రాకూడదు అంటే వాళ్ళు ఏం చెప్పినా సరే మీరు దానికి ఎదురు చెప్పకుండా ఉండేలాగా నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటున్నారంట. అంటే వాళ్ళు తప్పుగా మాట్లాడినా సరే, మీ తప్పు ఏమీ లేకపోయినా సరే, ఆ సిచ్యువేషన్లో ఎలా ఉంటుందంటే మీరు సైలెంట్గా ఉండేసరికి మీరు ఏదో తప్పు చేశారు అన్నట్టుగా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. ఆ విధంగా చేసి మీరు చేస్తున్న పనిని ఆపడం, లేదా మీరు తప్పు చేయిందే చేశారు అని మీ నిందని మీ మీద వేసి అందరిలో నిరూపించడానికి ప్రయత్నిస్తున్నారంట. ఇదంతా కూడా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదు, మీరు చేయాలనుకున్న పని కంప్లీట్ చేయకూడదు. ఏదైతే మీ టాస్క్ డివైన్ మీకు ఇచ్చారో అది మీకు వర్త్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంట, ట్రాన్స్ఫర్ అవ్వకూడదు అనుకుంటున్నారంట. అంటే మీరు లైఫ్లో ఎదగకూడదు, ముందుకి అన్నీ తెలుసుకోకూడదు, నాలెడ్జబుల్గా అవ్వకూడదు, స్ట్రాంగ్గా అవ్వకూడదు. ఇప్పుడు ప్రస్తుతం గతంలో కంటే ఇప్పుడు కొంచెం మెరుగ్గా ఉన్నారు. అండ్ ఇంకా ఏంజల్ గైడెన్స్తో లేదా మీ ఓన్ మీ ఓన్గా ఏదో ఒక స్కిల్ ఏదో ఒకటి నేర్చుకునేసరికి మనకు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. సో ఈ పని నేను చేయగలను అనే ధైర్యం మీకు వస్తుంది. అలాంటిది మీకు రాకూడదు. ఎలా ఉన్నోళ్ళు అక్కడే ఉండాలి, ఎక్కడ గొంగలు అక్కడే ఉండాలి అంటారు కదా, ఆ విధంగా మీరు ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఛాన్స్ లేదండి. క్లియర్గా మీ లైఫ్లో మీ ప్రమేయం లేకుండా ఎవ్వరు మిమ్మల్ని ఆపలేరు. And you are not at all alone. మీరు అలోనే కాదు అసలు. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, డివైన్ ఉన్నారు, మీ యొక్క పితృదేవుళ్ళు ఉన్నారు. సో మీరు అలా జస్ట్ గో విత్ the ఫ్లోలో వెళ్ళిపోతున్నారు అంతే. దేని గురించి ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వాళ్ళు మిమ్మల్ని చూసి జెలసీగా ఫీల్ అవుతున్నారండి. అందుకని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు మీ మీద. మీరు కొత్త ఆలోచనలు చేయకూడదు, జీవితంలో ముందుకు వెళ్ళకూడదు, ఎవరితో అన్నా గొడవ పెట్టుకోవాలి, గతంలో జరిగిపోయిన ఈ ఓన్స్ ఏవైతే ఉన్నారో, ఎవరైతే వెన్నుపోటేశారో, నమ్మక ద్రోహం చేశారో, ఇలా అన్నిటినీ వగైరా వగైరా అన్ని బుర్రలో పెట్టుకొని ప్రస్తుతాన్ని మర్చిపోయి గతంలోనే ఉండిపోవాలి అన్నట్టుగా వాళ్ళు ఏయో ప్రయత్నాలు చేస్తున్నారంట. అలాంటి వాటిని అసలు పట్టించుకోవద్దు, ఓకేనా? ఎప్పుడో అయిపోయింది, మన వారంలో జరిగింది, ఎవరైనా గుర్తు చేసినా ఆ టాపిక్ని అక్కడ వదిలేసి మీ ప్రస్తుతం మీ పని చూసుకోండి, ఓకేనా? సో వాళ్ళు కేవలం మీ టైంని వేస్ట్ చేయడానికి మాత్రమే మీతో మాట్లాడుతున్నారు. మీతో భవిష్యత్తులో అవసరం ఉంటుంది అని మాట్లాడే వాళ్ళు ఎంతమందో, మీరు ముందుకు వెళ్ళకూడదు అని మీతో మాట్లాడే వాళ్ళు అంతకంటే ఎక్కువే ఉంటారు, ఓకేనా? సో మీ లైఫ్లో న్యూ బిగినింగ్ ఉండకూడదు అని చెప్పి చూస్తున్నారండి. అదైతే జరగని పని. సో ఎవరు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అనే విషయం మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. సో ఇప్పుడు మీరు ఎలా చేయాల్సింది ఏంటంటే, మీ లైఫ్లో మీకు ఏది మేజర్ అనేది మీకు ఆల్రెడీ క్లారిటీ వచ్చేసింది. చాలామంది ఆ ప్రాసెస్లో చాలా దూరం వచ్చేసారు కూడా. సో కీప్ గోయింగ్, అదే పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. అండ్ గతంలో మిమ్మల్ని ఉంచడానికి చేస్తున్న ప్రయత్నాలు అంతా ఎందుకు అంటే, మీరు చేస్తున్న ప్రస్తుత పనిని కంప్లీట్ చేయకుండా బాధ పెట్టడానికి, ఓకేనా? Look for a sign. మీ మీద ఎవరు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, ఎవరు మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, ఎవరు వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారు అన్న రీడింగ్స్ నేను ఎప్పటికప్పుడు చేస్తానండి. అలాగే మీకు ఏంజల్స్ కూడా సైన్స్ ఇస్తారు. ఎవరైనా మీ ఇంటి ముందుకు వచ్చేటప్పుడు కానీ, మీ దగ్గర మీతో మాట్లాడుతున్నప్పుడు కానీ మీకు ఏదో రకంగా సైన్స్ ఇమ్మని ఏంజల్ని అడగండి, ఖచ్చితంగా ఇస్తారు. వాళ్ళతో ఫోన్ వచ్చినా దానికి ముందు ఏదో ఒక సైన్ మీకు ఖచ్చితంగా తెలుస్తుంది, ఓకేనా? లేదా వాళ్ళతో మాట్లాడిన తర్వాత అయినా సరే మీకు ఏదో ఒక ఇండికేషన్ తెలుస్తుంది. ఏంటంటే వాళ్ళు కరెక్ట్ కాదు, వాళ్ళు కరెక్ట్ మనుషులు కాదు, మీ మంచి కోరుకునే వాళ్ళు కాదు అని మీకు తెలుస్తుంది, ఓకేనా? Ask your angels. Yes, double confirmation అండి. మీ ఏంజల్స్ని అడగమని చెప్తున్నారు. వాళ్ళు మీకు సైన్స్ ఇవ్వడానికి, కమ్యూనికేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంట. మీ ఏంజల్స్ని అడగండి, మీ డివైన్ని అడగండి, చెప్పమ్మా అని మీ అమ్మవారిని అడగండి, లేదా మీరు ఏ దేవుడిని అయితే పూజిస్తారో వాళ్ళని అడగండి, ఓకేనా? ఖచ్చితంగా సైన్ అనేది వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.